కోరిక అడవిలోని పాచు మిగతా పక్షుల లాగా ఆకాశంలో ఎగరాలని కోరిక కలిగింది కొండ మీదకు చేరుకులు రెక్కలు రెపరెపలాడుస్తూ దూకింది ఎగర ఎగరకపోగా వల్లంతా దెబ్బలు తగి తగిలాయి తల్లి అది చూసి తక్కిన పక్షుల లాగా మనం నిగరలేము కానీ నీటిలో ఈదగలం ఇలా ఎప్పుడు చెయ్యమంటూ ఇలా చేయవద్దు తల్లి మాట వినకుండా ప్రయత్నిస్తే ఎగరగలమంటూ చుట్టుపై ఉండి దూకింది బాతుపిల్ల వల్లంత రక్తం కారింది ఈదాలని ప్రయత్నించి ఈదలేక దడిచి ఏడుస్తూ ఉంది కాకిపిల్ల తల్లి కాకి ఓదారుస్తుంటే చూసింది బాతుపిల్ల ఎగరడం తప్ప నీటిలో ఈద ఈదటం రాక కాకిపిల్ల ప్రాణాల మీదకు తెచ్చుకుందని పిల్లకు తెలిసింది పిల్ల కాకి పిల్లను వీపుపై మోస్తూ నీళ్ళల్లో ఆకాశంలో ఎగరాలనుందని కాకిపిల్లతో చెప్పింది బాతిపిల్ల కాకిపిల్ల బాతుపిల్లను కాల మధ్య విరిపించుకొని ఆకాశంలో తిప్పింది బాతుపిల్ల కోరిక తీరింది థ్యాంక్ యూ